Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో ఇప్పుడైతే మేము అవ్వల ఇంట్లో ఉన్నాం. సో అవ్వలేదు, మేమిద్దరమే వీళ్ళ అమ్మల ఇంటికాడికి వచ్చి ఉంటాం కదా. సో ఈరోజు అయితే ఊరికి పోతున్నాం అనమాట. సో ఒకసారి అవ్వద్దు వేస్తే అదే ఇంటికాటి వేయించినట్టు ఉంటుందని సో ఒకసారి వస్తాం అనమాట. ఏం లేదు, అంత ఖాళీ.
ఖాళీ.
ఇంకా ఉనిగా ఇంకా నేను సామాన్లు గిడ గీ సంచిల్లా కట్టి పెట్టారే.
ఈడు కూడా ఉన్నాయి ఇంకా చుట్టాలుగా వినా తీసుకుపోదామా?
ఏం చేస్తాం, మనదేం కుండలు ఉండవా?
ఏ నా అది కొనుక్కొచ్చాము కదా మొన్న, వద్దులే. ఇంకా ఏం లేదబ్బా, ఇంకా ఏడు నెలలు అయితే మా అమ్మ బట్టలు పెడుతుంది అనుక సరే అని అందరు చెప్తుంది కదా. ఇంకా ఏడు నెలలు పడింది కదా, ఇంకా నలుగురికి అయితే మాత్రానికి అందరికి మా అమ్మ అయితే బట్టలు అయితే తీసుకొని వచ్చింది. ఇంకా ఈరోజు సాయంత్రం అయితే మరి ఒడి బియ్యం పోసి అయితే మరి తిరిగి అయితే మనం మన ఊరికి మేమైతే మన ఊరికి అయితే పోతాము. ఇంకా ఇద్దరు పోసుకుంటారు ఒడి బియ్యం ఒక్కరేనా అనుక సరే అండి అడిగా అనమాట. లాస్ట్ డెలివరీకి అయితే వినోద్ నేను ఒడి బియ్యం పోసుకోవచ్చు అంట. ఇప్పుడైతే నేను ఒక్కదాన్నే ఒడి బియ్యం అయితే పోసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి మా చిన్న పాపకి అయితే గౌన్ చూపిస్తాను చూడండి. నాకైతే బాగా నచ్చేది, అందుకోసమనే తీసుకొని వస్తుంది ఇది చిన్న పాప గౌను. నువ్వు చెప్పు.
చిన్నబాబు అంటే హెబ్రిదే
చిన్న పాపది హెబ్రి, పెద్ద పాప
ఇది కానీ పెద్ద కదా కదా డ్రెస్ దానికి.
అంటే పెరిగితే వస్తుందని పెద్దది తీసుకున్నానే, ఇంకో సంవత్సరం కన్నా పనికి వస్తుంది ఈ గౌను.
సరే సరేలే, సంవత్సరం తర్వాత ఇప్పుడు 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 సరిపోవాలి కదా, సరిపోకుండా ఎట్లా వేస్తావు?
ఇప్పుడా ఏం లేదు, ఇక్కడ లా ఈడ కుట్లేపిస్తా, ఈడ కొంచెం మీరు పైకి చేపిస్తా, కుట్లు ఉప్పుతానా అంతే.
సంవత్సరం అయినా కుట్లుపుతావా?
అవును మరి బాగుండదు.
బాగున్నదిలే డ్రెస్ ఏం
ఇక ఈ కలర్ దొరకడమే మేలు, కష్టం కలరు బాగుండదని తీసుకొని వస్తున్నాను. నీకు నచ్చదనా లేదా?
బాగా
మా సర్వే కంటాను వస్తుంది. ఈసారి అయితే మాత్రానికి వచ్చినప్పటి నుండి మా బజార్లోనే అన్నిటికీ బట్టల కంట గాజుల కంట వీటికే ఎక్కువ తిరుగుతున్నాము. నేను మా అమ్మ వినోదండి మీ మీది పొద్దుట్లా వెళ్ళలేదేమో లేని మీరు ఎప్పుడైనా తెచ్చుకుంటాను అనుకోని అని చెప్పాయి మేమే పోయేస్తాం అనమాట. ఇది పాపది బాగుండదు కదా, ఇది చిన్న పాపది.
బాగున్నది.
పెద్ద పాపది చూపిస్తాను ఇప్పుడు. ఐరతల్లిది కాదు వినోద్, ఏడు నెలలు అయ్యే మనం బట్టలు పెట్టినకి వచ్చామే మా ఊరికి. పాపకి ఇప్పుడు ఏడు నెలల్లో పేరు పెట్టాల చిన్న పాపకి.
ఏమో నా టెన్షన్ వస్తుంది, ఎత్తద్దు. యాదో ఒకటి అప్పుడే పెట్టడానికి వస్తుందిలే, ఊరికి నెత్తిన వస్తున్నది ఆలోచించి ఆలోచించి. యాదో పేరు నన్ను చెప్తాను, అవి మీకు నచ్చవు, ఇంక మీరన్నా పెట్టండి ఇంకా.
మా ఐరతల్లి గౌ ఇది డ్రెస్.
ఆహా సూపర్ ఉండదు చిన్న పాప డ్రెస్ కంటే హెబ్రి డ్రెస్ ఇంకా బాగుండదు.
ఇంకా నీకు హెబ్రినే ఇష్టంలే.
అట్లని కాదు, అది కూడా బాగుండదు, దానికంటే ఇది ఇంకో వన్ పాయింట్ బాగుండదు ఇంకా ఎక్స్ట్రా.
ఇదే మోడల్ అని అడిగితే మీ చిన్న పాపకు కూడా ఇంకా వచ్చిన ఒక చిన్న పిల్లలకి ఈ ఈ సైజు ఉంటే పెరిగే పెరిగే పిల్లల వరకు వచ్చామంటే ఈ మోడల్ చిన్న పిల్లలకి లేవంట. అందుకోసమనే ఇది కొత్త మోడల్ అని తీసుకొని వస్తుంది డ్రెస్ అనమాట. ఇది ఐరా పాపది బాగుంది కదా కలర్ కానీ డ్రెస్ కానీ.
చూసిలేవు కదా నువ్వు, నీకు చూపించలేను.
నేను ఎప్పుడు చూసానమ్మా, మీరే పోయిత్రి, మీరే తెచ్చిరి.
మరి ఇంకా బజార్లోకి పోతే యాదో ఒకటి ఓపిక లేక యాదో ఒకటి పోతాను పోతాను కొట్లాడి వాడు ఖచ్చితంగా వస్తాడు. వినోద్ దొరకపోయి కంటే మేమే పోయి వచ్చేది మేలని వినోద్ బట్టలు కూడా మేమే తీసుకొని వస్తాం ఫ్రెండ్స్ ఈసారి.
నన్ను పిలిచినా నేను రాను.
పాపలకి వినోద్కి ఒకటే అంగిట్లోనే తీసుకొని వస్తుంది. ఇంకా వినోద్కి ఫోటోలు పెడుతున్నాను యాగుండి అనకసానని. వినోద్ అంగి ఉండి చూపిస్తాను. వినోద్ నీ అంగి ఇది కూడా పెద్ద సైజే అనమాట. అంటే కరెక్ట్ లావు ఉన్న వాళ్ళకి ఇది కరెక్ట్ సైజు. వినోద్ బక్కగా ఉన్నాడు కాబట్టి ఇది కుట్లు వేపియాల్సిందే. ఇంకా వినోద్కి ఇది అంగి, ఈ కలర్ లేదని తీసుకొని వస్తుంది వినోద్. నాన్న నీకు బాగా నచ్చేది కదా, నేను మా అమ్మ సెలెక్ట్ చేసుకొని వస్తుంది చూడండి అబ్బాయి.
బాగుండదులే,
ఇవైతే వినోద్ని అయితే ఈసారి బయటకు పంపించలేదు. ఇంకా ఇది అంగి, దీనికి ఇంకా ప్యాంటు తీసుకొని వస్తుంది. మరి సరిపోతుంది కదా.
సరిపోతుందిలే,
ఆయనకి ఏమని చెప్పొచ్చు, మన కలర్ చేంజ్ చేసుకుంటే కింద మా ఆయన దొరకని వస్తాను చూడు అన్న అనకస్ అని చెప్పొస్తే, కాకపోతే నువ్వు ఇవే బాగున్నాయి అనకస్ అని ఫోటోలు ఫోటోలు పెట్టింది అనమాట. అంతే, బట్టలు ఇట్లా ఉప్పు అయితే చూపించలేదు వినోద్కి. ప్యాంటు సరిపోతుంది కదా నువ్వే.
సరిపోతుందిలే, బాగున్నాయి, కరెక్ట్ తెచ్చావులే.
Thanks Vinod. అంటే ఇంక ఇంకోసారి నానే రావచ్చు నీతో పాటు, నాకు తెలదు అనుకోని ఉంటున్నాను నిన్నొద్దులు ఊక పాషకు పడొస్తావు నువ్వు బట్టలానా, ఈసారి నన్ను దొరకను ఓ
నేను అసలు బట్టలకే పోను, మరసంగా ఆన్లైన్లో పెట్టుకుంటాను, ఎంతో ఇంకా తక్కువకి వస్తాయి.
నీకా ఇంకా ఇవబ్బా
ఏమో ఎవరన్నా ఏమని చేసుకోనబ్బా, నేను మంచిగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటాను. టేపు తెచ్చుకొని, ఏ లేదు టేపు ఒక టేపు కొనుక్కొచ్చుకునేది ఇంట్లో, లేకుంటే ఇటు మీ ఇంట్లో నేను తీసుకొని పోదాం ఏదన్నా.
నీకు సైజే తెలిసి తెలిసలేదు మరి ఆన్లైన్లో తెచ్చుకుంటావా? ఇంకా ఇవబ్బా పిల్లలవి వినోదవి బట్టలు అయితే మాత్రానికి మా అమ్మ కొనిచ్చినవి. ఇప్పుడైతే నా చీర చూపిస్తాను ఉండండి. ఈ బట్టలు ఇది అంగి మడతం చేస్తాను ఉండు వినోద్.
మా టకటక చూపించి అప్పుడైతే నీ సీర చూపిస్తామా అని మాట్లాడుతున్నట్టున్నది. కానీ కానీ అమ్మా సాయంత్రం ఇంకా మేము మా ఊరికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
పోతున్నాంలే, ఎప్పుడెప్పుడు పోదామా అనిపిస్తుంటుంది కదా నీకు పానము.
ఎస్,
ఏం మా ఇంట్లో బాగా చూసుకోవడం లేదా నిన్ను, మా అమ్మ బాగా చూసుకోవడం లేదా, నేను బాగా చూసుకోవడం లేదా చెప్పు.
అట్లని కాదు,
మరి ఉండూరు ఉండూరు అంటావా?
అది కూడా కరెక్టే అనుకో. నాకు యమ్నూరు మనూరు ఒకటే, ఏంటంటే ఆడెంత టైం ఉన్నానో ఈడగానే అంతే టైం ఉన్నాను నా లైఫ్లో, సగం సగం. పెళ్ళి కాకముందు చిన్నప్పుడు సగం ఈడున్నాను, సగం ఊర్లో ఉన్నాను, మళ్ళీ మధ్యన సగం ఈడున్నాను, మళ్ళీ ఆడున్నాను, మళ్ళీ ఇప్పుడు ఆటికి ఇటుకి తిరుగుతున్నాను.
పెళ్ళైనాక ఇప్పుడు ఆడుండవు.
సో అట్లనే ఏం లేదు, ఏమో అక్కడ పెరుగుతుంది ఇప్పుడు మనసు అంతే. ఇలా
సరే, ఇది నా చీర అనమాట, చూపిస్తాను ఉండు.
అది పోయింది క్వాలిటీ క్లాత్ డిజైన్.
కలర్ బాగా కనిపిస్తున్నదా?
దీంట్లోనా ఒక్క నిమిషం బాగానే కనిస్తున్నది బేబ్, కానీ మెరుపు కనపడట్లే. అది బయట కనపడొచ్చే మెరుపు దీంట్లో అంత.
కనిపించడం లేదా?
అవును, ఒక్క నిమిషం దగ్గరికి వస్తే కనొస్తుంది. దగ్గరికి వస్తే ఒక దించి పర్లేదు.
కట్టుకుంటే బాగుంటుందిలే
లేదు రియల్గా కొంచెం మెరుపు ఎక్కువ ఉంటుంది రియల్గా తనకు తనకు కంటుంది.
మీరు.
బాగాలేదంటే భారతి ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్.
అట్లా ఇప్పుడు ఏమి
అనద్దండి అని చెప్తున్నా, ఎవరన్నా అదిరిపోయింది చీర నన్ను ఫస్టే చెప్తా కదా.
ఈసారి అవేటి క్రష్ శారీ అంట, క్రష్ క్రష్ చీరలు అంట ఈసారి వచ్చే కొత్త మోడల్ పండక్కి. అది తీసుకొని వచ్చేది మా అమ్మ. పాపము మా అమ్మ బాగుంటుందని తీసుకొచ్చారు. నాతో రెండు కలర్లు, రెండు చీరలు అట్లా కలర్లు. అందుకోసమనే వాళ్ళ పామానికసాను అంటే మరి ఇవి నిన్న నిన్న పోయి తీసుకుని వస్తామన్నమాట. జాకెట్ అయితే కుట్టినికి కూడా ఇచ్చేసానే.
భారతి అంత అల్లాడుకుంటే ఏం చెప్పాలనుకుంటున్నదంటే వాళ్ళ అమ్మ తెచ్చిన చీర నచ్చక వ్యాపారం ఇచ్చి ఇది తెచ్చుకునేది ఫ్రెండ్స్.
సరిగా బాగున్నది కదా ఈసారి.
బాగున్నది.
ఈసారి అందరికి బాగుండే బట్టలు కదా.
అవ్వు నాకు కరెక్ట్ కుదరడం హైలైట్. మీకు ఎప్పుడు దొరుకుతాయి, మీకు ఎప్పుడు దొరుకుతాయి బట్టలు, నాకే దొరకవు.
నాన్న నాన్న తీసుకురావడం కరెక్ట్. కొంగు చూపిస్తా ఉండు. ఇది కొంగు
అన్ని మడతలు పదిలే బేబీ, బాగుండాలి.
బాగుండదు కదా. ఇంకా
కొన్నిసార్లు నువ్వు ఫీల్ అవుతావని బాగుండదులే అంటుంటే, కానీ ఇది నిజంగా బాగుంది.
అట్లానే కదా నువ్వు మొన్న వాపసు ఇచ్చొచ్చిన చీర బాగుండదని చెప్తివి, తర్వాత వాపసు ఇచ్చొచ్చానే బాగాలేదు అనుకోసాను అంటే అవును నిజమంటే బాగాలేదు అంటావు. మరి అప్పుడే చెప్పాల్సి ఉంటుంది.
నువ్వు నువ్వు తీసుకోవు కదా, మూతి ఎక్కడో పెడతావు, పుసుకు నీకు నచ్చింది అనుకో, నాకు నచ్చలేదని చెప్తాను అనుకో, ఇంకా మూతి అన్ని సొట్టలు తిరగాల, అన్ని సొట్టలు తిరుగుతావు చెప్తే. ఏంటికి అనవసరంగా రిస్క్, బాగుండదంటే అయిపోయి. Don't take risk.
బాగుండే ఇలా విన్నది ఈసారి బట్టలు. ఇంకా ఇంకొకటి ఉండు, ఇంకొకటి ఈరోజు మా ఆసరికి ఊరి పోయిన తర్వాత మా అమ్మ కూడా వస్తుంది అనమాట. మా అమ్మకు కూడా మేము చీర పెట్టాలా. అంతేకాకుండా మా దినాకర్ బాబాయ్ని అయితే ఊరికి పోయి చూసి రావాలబ్బా మేమైతే.
అవును ఫ్రెండ్స్,
ఊరికి పోయిన తర్వాత ఇంకా మా అమ్మ ఇక్కడ తిరిగి వస్తుంది కదా, అప్పుడు ఆ రోజుల్లో ఆ రోజన్నా తిరిగి పొద్దునన్నా పోయి మా దినాకర్ బాబాయిని మా ఇట్టరం చిన్నమ్మని చూసి వస్తామన్నమాట. ఇంకా అసలుకి మాకు ఆడ ఉన్నికి బాగా ఉండదు కానీ కొట్టాలి ఇంకా అవతల మాటలు ఇవతల, ఇవతల మాటలు అవతల క్లియర్ మైకి పెట్టినట్టు వినిపిస్తాయి అనమాట.
ఇంత గట్టిగా వీడియోలో మాట్లాడినట్టు మాట్లాడినాను కూడా అవతలికి ఇవతలికి వస్తుంది ఇంక వీళ్ళ అమ్మల ఇంట్లో.
మాట్లాడలేము, వినిపిస్తాయి ఇంకా. అందుకోసమనే వీడియోలు కూడా సరిగ్గా రాలేదు. పండగలోనైతే మాత్రానికి ఏ గొడవ లేనట్ల చాలా పెద్ద క్రిస్మస్ పండగ బాగా జరిగింది, జనవరి కూడా బాగా జరుపుకున్నాం అబ్బా మేమైతే. ఇంకా ఈ కొత్త సంవత్సరం అయితే మా అమ్మ అయితే మాత్రానికి మా అందరికి మా నలుగురికి అయితే బట్టలు అయితే పెట్టింది అబ్బా, చాలా సంతోషంగా ఉంది.
మాకైతే ఈ సంవత్సరం బాగా అంటే గడిచిన కొన్ని రోజులు కొత్త సంవత్సరంలో మాకైతే అంత మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. మంచి మంచి ఫీలింగ్ అనమాట. అంత అంత బాగానే నడుస్తున్నట్టు అనిపిస్తుంది. సో సంతోషం, చాలా హ్యాపీ. సో ఇంకా ఆశలు, ప్రేమ పెరిగింది ఇంకా రెండు వేల ఇరవై ఐదు మీద. ఇంకా మంచిగా ఉంటుందేమో, ఇంకా మంచిగా ఉంటుందేమో అని. నిజంగా గడిచిన ఈ కొన్ని రోజులు అయితే కొన్ని సంవత్సరాలు చాలా మంచిగా అనిపించింది. అన్నీ మంచిగా జరుగుతున్నాయి, అన్నీ వినిన కొన్ని మాటలు కూడా మంచివే వినపడుతున్నాయి చెవులకి. సో హ్యాపీ అండ్ చాలా హ్యాపీ నిజమంటే ప్రస్తుతానికైతే. సో ముందు ముందు కూడా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. సో అంతే ఫ్రెండ్స్. సో ఇంకొంతసేపు ఉంటే ఇంక ఊరికి బయలుదేరుతాం. కొంతసేపు కాదులేండి, నాలుగు గంటలకి అట్లా బయలుదేరుతాం అనమాట. ఇంకా
ఎప్పుడు పోదామా, ఎప్పుడు లేదనిపిస్తుంది కదా
నువ్వు ఉండమ్మా, ఉంటానంటే నేను పోతాను. ఇంకా నాకు ఊరికే తలకాయ తినద్దండి.
ఏటికి. అందరు ఒకే తాను ఉంటేనే కుటుంబం అనేది, అందరు ఒకే తాను ఉంటే కుటుంబం.
ఎన్ని రోజులు ఉండము మరే.
నువ్వు వాడా నా నీడ కాదు.
సో మొత్తానికి అయితే అది ఫ్రెండ్స్, ఇంకాసేపు ఉంటే బయలుదేరుతాము. సో ఇంకాసేపు కాదులేండి, ఇంకా టైం నాలుగు అయిందంటే ఇంక బయలుదేరడమే సాయంత్రము.
మా ఒకసారి పోద్ది పోతాం ఇంకా.
సో సాయంత్రం కలుద్దాం మళ్ళీ. ఇంకా
ఇంకా మేమైతే మాత్రానికి మొత్తానికి అయితే ఊరికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఒడిబియ్యం అయితే పోయడం అయిపోయింది. మా చింతలు చూడండి, ఇంకా తెల్లగా హెయిర్ బ్యాండ్ డ్రెస్ ఊరి పోయిన తర్వాత బాగా చూపిస్తాను మీకు. అంత తొందర గిందర ఉండదు కదా ఈడ. పోదాం ఊరికి, పోదాంపా. నా బిడ్డ చూడమ్మ ఎంత బాగా చినుకుక్క. పోదాం పడమా. అవులే
దారి మీద తీసిరుదానే
అవ్వే ఆడ తట్టుకునిరా కొంగదిరా రా.
ఇంకా అది అట్లే వస్తుంది ఇంకా కొద్ది తెంపల్లా కొంగుది.
పోదరా. ఏమైరా? అవురా నీవేరా, రా దాయిరా, రండి రా, తొలకరా వందలకరా దావాను దా.
Hi friends, hi friends.
వో మా చింతలు చూడండి అబ్బో, ఇంతసేపు సైలెంట్ ఉండదు అంటేనే మేలు. అవును ఇది కూడా బాగుండదులే, బాగుండదు పాప ఉన్న బాగుండదే.
పాపది బాగా
ఓ ఆయిరది కూడా అమ్మది బాగాలేదా?
సూపర్.
అమ్మది
అమ్మది అమ్మదైరా అమ్మది అవ్వా అవ్వా అమ్మ.
not interested. Okay,
ఇక మరైతే మొత్తానికైతే ఊరికైతే వస్తామన్నమాట. వచ్చేటప్పుడేమో ఏదో బాధ, తర్వాత ఇక్కడికి వచ్చినాక ఫుల్ సంతోషం, మరి మరి మన ఇంటికి మనం తిరిగి వస్తాం కదా అనుకోసానని. ఆ రోజు నుండి ఇడే ఉన్నదన్నమాట సోఫా, ఇప్పుడు సెట్ చేస్తాడట. బట్టలు బాగా ఉపయోగం విన్నా ఉన్నా ఉన్నా కోసేపు ఉన్నా పీపీలు పగిలిపోయినావా?
అవునా?
అట్లే ఉండదు, ఎండకంటే పగిలిపోతుంది.
ఏమ్మా కదా
నీరున్నా కదా ఎండ పగిలిపోతాయి.
ఆయన పీపీ ఇటు చూడి, నీ డ్రెస్ చూపించిన మీడ ఆయన చూస్తాను ఇడే. ఓ
అత్తకలు బాగా పిల్లగాడు
ఇడి ఆయన ఇట్రా. షాక్ షాక్ అవుతుందా ఎమ్మాడ?
అవును.
యాడవే ఎగురుతుంటివే?
దాన్ని అందుకుంటే
అవు.
పాపతోటి నాకు చేతులు ఇటు పెట్టుకుంటుంది. ఓ ఇంకా ఉండవు కదా కొందరు వాళ్ళలాగా.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే అది సో ఈ రోజుకి. సో హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాము. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.